Sir, ఇప్పుడు యాపిల్ అన్నది nature natural fruit and apple keeps the doctor away అంటారు చాలామంది. ఒక యాపిల్ తింటే 10 కోట్ల బ్యాక్టీరియా అన్నది ఉంటుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం సార్?
ఎస్, నిజమే. ఎందుకంటే యాపిల్ తినటం వల్ల మన బాడీలో గట్ బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుంది. సో ఈ గట్ బ్యాక్టీరియా అనేది మనకు చాలా ఇంపార్టెంట్, మైక్రోబయం అంటాం అనమాట. సో ఈ యాపిల్ తినడం వల్ల మన బాడీలో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అలాగే యూస్ఫుల్ బ్యాక్టీరియా అని అంటాం. మనకి ఎలాంటి అసిడిటీ ఇష్యూ రాకుండా మనం తిన్న ఆహారాన్ని ప్రాపర్గా డైజెషన్ చేసి దానికి హెల్ప్ చేసే బ్యాక్టీరియానే మనకి యూస్ఫుల్ బ్యాక్టీరియా అంటాం. వీటినే మైక్రోబయం అంటాం అనమాట.
ఓకే.
ఈ గట్ బ్యాక్టీరియా అంటే మన గొంతుకు నుంచి మన డైజెస్టివ్ సిస్టమ్ ఎండింగ్ వరకు ఉండే బ్యాక్టీరియాస్ ఏవైతే ఉంటాయో ఇవి మనకి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మనం తీసుకున్న ఆహారాన్ని మంచిగా డైజెషన్ చేసి at the same point of time ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఒంట్లో ఉన్న న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ని అడ్రస్ చేసుకుంటూ అండ్ అలాగే బాడీలో ఉన్న ప్రోబయోటిక్స్ మన బాడీలో వెళ్ళటం వల్ల మన బాడీలో డైజెషన్ ఇష్యూస్ అని రాకుండా అండ్ అల్సర్స్ని ఫామ్ చేయకుండా ఈ బ్యాక్టీరియా అనేది చాలా ఉపయోగపడుతుంటాయి.
Okay.
So apple is a probiotic అని అంటాం అనమాట. సో ఎవరికైతే పెరుగు పడదో, ఎవరికైతే లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుందో, లేకపోతే ఎవరికైతే ఈ డైరీ ప్రొడక్ట్స్ పడవో వాళ్ళు ప్రోబయోటిక్స్ కన్జ్యూమ్ చేయడానికి ఈ యాపిల్ అనేది కనుక తీసుకుంటే దాంట్లో ఉండే ప్రోబయోటిక్స్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు ఈ గట్ బ్యాక్టీరియాని గట్ ఫ్లోరా అంటాం అనమాట.
Okay. Gut flora.
Gut flora. So ఈ గట్ ఫ్లోరాని మనం పెంచేదాన్నే ఈ యాపిల్లో మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో సమ్ మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయి కదా అని చెప్పి అడిగారు. ఎస్, దాంతో ప్రొడ్యూస్ అవుతాయి.
Okay.
అందుకనే an apple a day keeps the doctor away అంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఈ యాపిల్స్ తినడం మానేశారు, చిప్స్ తింటున్నారు, చాక్లెట్స్ తింటున్నారు, ఇంకా తొందర తొందర ప్రాసెస్ చేసిన ఫుడ్స్ ఫాస్ట్గా ఎనర్జీ బార్స్ తినేస్తారు.
అవును సార్,
తినొద్దు అని నేను చెప్పట్లేదు కానీ బట్ దాంతోపాటు ఇవి కూడా తింటే సర్టెన్ ఇష్యూస్ రాకుండా మన బాడీకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి.
మంచిది. సార్, చాలామంది యాపిల్ స్కిన్ని కూడా తీసేసి తింటారు. స్కిన్తో పాటు తినొచ్చా అసలు?
ఎస్, అయితే ఇంతకుముందు చాలామంది ఒక మిత్ ఉండేదన్నమాట, యాపిల్స్ పైన వ్యాక్స్ పూస్తారు, స్కిన్ పైన వ్యాక్స్ పూసి అమ్ముతారు, ఎందుకంటే బాగా షైనింగ్ రావడానికి. జరిగితే ఎక్కడో ఒకటి జరిగి ఉండొచ్చేమో కానీ బట్ జనరల్గా యాపిల్ మీరు ఎప్పుడైనా మీరు మనాలి సైడ్ వెళ్ళినప్పుడు కానీ కాశ్మీర్ సైడ్ వెళ్ళినప్పుడు కానీ అక్కడ ట్రీస్ మీద ఉన్న యాపిల్స్ని అబ్జర్వ్ చేస్తే దానిపైన నిజంగానే వ్యాక్స్ ఫామ్ అవుతుంది న్యాచురల్గా.
ఓకే.
అది ఇప్పుడు ఒక రోజు ఉంటుంది మన గులాబీ పువ్వు. గులాబీ పువ్వు దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటుంది? ముళ్ళు పెట్టుకుని కవర్ చేసు ప్రొటెక్ట్ చేసుకుంటుంది.
అవును సార్.
అలా ప్రతి ఒక్క ప్లాంట్కి ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ ప్రొటెక్షన్ అనేది యాపిల్ కలెక్ట్ చేసుకుంటుంది. ఎందుకంటే దాని యొక్క న్యూట్రిషన్ కాపాడుకోవడానికి అది ఏం చేస్తుందంటే పైన ఒక వ్యాక్స్ లేయర్ని క్రియేట్ చేసుకుంటుంది.
ఓకే.
తద్వారా అక్కడ ఉన్న క్లైమేటిక్ కండిషన్స్కి ఎక్కువగా తేమ లేకపోతే అలాగే ఎక్కువగా స్నో ఈ రీజన్స్ పడుతుంటాయి కాబట్టి ఈ పండు అనేది పాడైపోకుండా చూసుకోవడానికి దాని చుట్టూరా వ్యాక్స్ని ఫామ్ చేసుకుంటుంది. న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే వ్యాక్స్ అది.
ఓకే.
సో అయితే చాలా మీరు రీల్స్లోనో లేకపోతే యూట్యూబ్ వీడియోస్లోనో యాపిల్ని ఇలా కాలిస్తే ఒక వ్యాక్స్ ఇలా డ్రాప్ పడడము, లేకపోతే దాన్ని వేడి చేస్తే ఇట్లా చేత్తో ఒక పేపర్తో ఇలా రఫ్ చేస్తే వ్యాక్స్ చూపించడము, ఇవన్నీ జరుగుతాయి.
అవును సార్.
ఆ వ్యాక్స్ అనేది చాలా న్యాచురల్ వ్యాక్స్. సో దానివల్ల ఎలాంటి హానికరమైన హెల్త్కి హానికరమైన చేసే పద్ధతి అయితే ఏం లేదు. ఎప్పుడైతే మనం ఈ యాపిల్ అనేది తింటామో ప్రాపర్గా కడుక్కొని మనం దాన్ని కనుక ఒక సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసి ఒక 5 నిమిషాలు వాటర్లో నానబెట్టి అదే వాటర్లో మనం 5 నిమిషాల తర్వాత దాన్ని బాగా తుడుచుకుని తింటే కనుక మనకి ఎలాంటి ఇష్యూస్ ఉండవు, తొక్కతో పాటు తినవచ్చు.
కొంతమంది నీళ్ళల్లో యాపిల్ని పెట్టేసి ఉంటే అలా ఒక 5 మినిట్స్ విటమిన్స్ పోతాయి అంటారు.
అలాంటివి ఏమి ఉండవు అండి. సో ఎందుకంటే మీకు చెప్పాను వ్యాక్స్ ఫార్మేషన్ అవుతుంది కాబట్టి మనం అన్లెస్ అండ్ అంటిల్ కట్ చేసి వాటర్లో వేస్తే కానీ దాని విటమిన్స్ అండ్ మినరల్స్ పోవు.
ఓకే.
ఓకే, అయితే సిట్రస్ ఫ్రూట్స్ ఉంటాయి. సిట్రస్ ఫ్రూట్స్ని మనం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. ఆరెంజెస్ని కానీ లెమన్ కానీ ఇవి పెట్టినప్పుడు దాంట్లో విటమిన్ సి పోతుంటాయి. సో కాబట్టి ఇలాంటి విటమిన్ సి రిచ్ ఫుడ్స్ ఉన్నవి జనరల్గా ఫ్రెష్గా కొనుక్కుని మన టేబుల్ మీద పెట్టుకుని అప్పటికప్పుడు తింటే కనుక బెటర్. అలాగే ఇప్పుడు యాపిల్ ఉన్నారు, so fresh from the farmers మనం కొనుక్కున్నప్పుడు బయట నుంచి కొనుక్కున్నప్పుడు ఫ్రిడ్జ్లో వాటిలో పెట్టకుండా వాటిని ఏ రోజు ఆ రోజు ఒక 4 కొనుక్కున్నాం అనుకోండి, 4 ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తినే, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు తినా కానీ సరిపోతుంది. సో ఇలా కనుక మనం ప్లాన్ చేసుకుంటే ఎలాంటి హానికరం అనేది జరగదు.
ఓకే. యాపిల్ సీడ్స్తో కూడా పాయిజనస్ అంటారు, సైనైడ్ అనేది ఉంటుందంట, అది నిజమేనా సార్ తింటే?
కరెక్టే, కానీ ఒక 100 యాపిల్స్ తినాలండి ఒకరోజే. తింటే కనుక మేబీ ఏమైనా అవ్వచ్చేమో. బట్ ఒక 100 యాపిల్స్ తినే కెపాసిటీ ఎవరికి లేదని నాకు తెలుసు. సో అసలు దానివల్ల సైనైడ్ ఫామ్ అవుతుంది. మేబీ ఏదైనా సినిమాలో చూపించుండొచ్చు, ఏది సీడ్స్ని పౌడర్ కింద చేసేసి దాన్ని వాళ్ళు తీసుకునే ప్రోటీన్ షేక్లోనో లేకపోతే వాళ్ళు తీసుకునే మిల్క్లోనో కలిపేసి ఇచ్చేస్తే అది సైనైడ్ కింద ఫామ్ అయ్యి వాళ్ళు చనిపోవడం, ఇలాంటివన్నీ జనరల్గా చెప్పాలంటే చాలా ఒక 100, 150, 200 యాపిల్స్ కలిపితే కానీ అది అవ్వదు. యా,
10 సీడ్స్తో తిన్నా కూడా అది సైనైడ్గా ఫామ్ అయిపోద్ది, బ్లడ్ క్లాట్స్ అయిపోద్ది అని అంటున్నారు. సో దానివల్ల
ఏమో మేమైతే ఎప్పుడు అలాంటి కేసెస్ చూడలేదు, ఎవరు అలా చేయరు కూడా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక గింజ వచ్చేసరికి కొంచెం చేదుగా ఉండేసరికి మనం గింజ వస్తుందని చెప్పి జాగ్రత్త పడతాం.
అవును.
సో కాబట్టి అంత అజాగ్రత్తగా ఒక 100 యాపిల్స్ విత్ సీడ్స్ తినేసేస్తారు అని చెప్పి నేనైతే అనుకోను. యా,
అదే సార్, యాపిల్లో అదే సీడ్స్ అలా తింటే సైనైడ్ వచ్చేస్తుంది, దానివల్ల చచ్చిపోతారు అని చెప్పి అంటున్నారు.
అది జనరల్గా అయితే అదేనండి. సో <laughs> సో సో అదే సో అవన్నీ మిత్సే కానీ బట్ ప్రాక్టికల్గా చూసుకుంటే కనుక ఎవరికి అట్లా ఏం అవ్వవు.
ఇది కూడా మా ప్రేక్షకులు అడిగిన క్వశ్చనే, సో అడగమన్నారు, అడుగుతున్నాను. అయితే 10 కోట్ల బ్యాక్టీరియా అన్నది యాపిల్లో ఉండదు, అదే ప్రాబ్లం కాదు మనకు తింటే.
మంచి బ్యాక్టీరియా అది మనకి.
ఓకే.
సో అది మనకి హాని చేసే బ్యాక్టీరియా కాదు, యూజ్ చేసే బ్యాక్టీరియా ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీలో. Yeah,
Thank you so much sir, నాకు మా ప్రేక్షకులకు ఉన్న డౌట్స్ మంచిగా క్లారిఫై చేశారు మీరు.
రైట్.